అలిపిరి ఒక అద్భుతమైన ప్రదేశం. శ్రీవారి స్వయంభుగా వెలిసిన తిరుమల తిరుపతి కొండ పాదాల చెంతన ఉన్న ప్రదేశమే అలిపిరి. సాధారణంగా తిరుమలకు వెళ్ళటానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మార్గం, రెండవది శ్రీవారి మెట్టు మార్గం. శ్రీవారి మెట్టు మార్గం నుండి త్వరగా తిరుమలకు చేరుకోవచ్చని తెలిసినా కూడా చాలామంది భక్తులు దూరమైన అలిపిరి మార్గాన్నే ఎంచుకుంటారు. అలా ఎందుకు జరుగుతుంది? అలిపిరికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఈ అలిపిరి అన్న పదం ఎక్కడ నుండి వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో తమిళులు ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు. వారు తిరుమల కొండ పాదాల చెంతన ఉన్న ఈ ప్రాంతంను అడివారం అని పిలిచేవారట. అలాగే వారు అలిపిరి నుండి తిరుమలకు వెళ్ళేటప్పుడు ఇప్పటిలాగే మొదటి మెట్టును మొక్కి టెంకాయలను కొట్టిన తర్వాతే వారు నడకను ప్రారంభించేవారట. వారు నమస్కరించుకున్న ఆ మొదటి మెట్టును అడిపిడి అని పిలిచేవారట. ఆ అడిపిడి కాలక్రమేణా మారుతూ మారుతూ ఇప్పుడు పిలిచే అలిపిరిగా మారిందని చెబుతూ ఉంటారు. అలాగే అక్కడ ఒక మహిమాన్వితమైన చింత చెట్టు కూడా ఉండేదట. వైష్ణవంలో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. తిరుమలలో శ్రీవారు కూడా చింత చెట్టు కిందే వెలిసారని చెబుతూ ఉంటారు. నమ్మాళ్వారు కూడా చాలా కాలం కింద చెట్టు కిందే గడిపి జ్ఞానోదయం పొందారని చెబుతూ ఉంటారు. తమిళంలో చింత చెట్టుని పులి అని అంటారు. అలా వారు ఆ ప్రదేశాన్ని అడిపులి అని పిలిచేవారట. కాలక్రమేణా ఆ ప్రాంతం అలిపిరిగా పిలువబడుతూ వచ్చింది. మరో కారణం చెబుతూ ఉంటారు. మనం అలిపిరికి వెళ్ళగానే అక్కడ ఒక అద్భుతమైన గరుడదేవుని విగ్రహం కనబడుతుంది. ఆ విగ్రహాన్ని చూడగానే మన చూపు తిప్పుకోలేనంత మనోహరంగా ఉంటుంది. ఆ విగ్రహ నిర్మాణం వెనుక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే, తిరుమల కొండకు నడుచుకుంటూ వెళ్ళే మార్గంలో ఏడవ మైలురాయి దగ్గర ఒక స్త్రీ దారుణ హత్యకు గురవుతుంది. అప్పట్లో T T D executive officer P V R K Prasad గారు పనిచేస్తూ ఉండేవారు. ఆయన హత్య జరిగిన ప్రాంతానికి చేరుకొని అక్కడ దృశ్యాన్ని చూశాక పీవీఆర్కే ప్రసాద్ గారి మనస్సు చలించిపోయింది. ఈ దుర్ఘటనను ప్రజల మనస్సు నుండి దూరం చేయాలనుకున్నాడు. దానికోసం ఆయన వారి కుటుంబంతో పాటు మెట్లు ఎక్కడం ప్రారంభించారు. అక్కడ ఎన్నో ఇబ్బందులను గమనించారు. భక్తులను ఎండా వాన నుండి రక్షించేందుకు శాశ్వతంగా గొడుగులను నిర్మించారు, అంటే షెల్టర్లను నిర్మించారు. మానసిక ఉల్లాసం కోసం జింకల పార్కును కూడా ఏర్పాటు చేశారు. మైకులు పెట్టించి నిరంతరం శ్రీవారి భక్తి పాటలను పెట్టించారు. అసంపూర్ణంగా ఉన్న గోపురాలను పూర్తి చేయించారు. దాంతో కాలినడకన వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. కానీ ఆ ఏడవ మైలురాయి దగ్గర జరిగిన హత్య చేదు జ్ఞాపకంగా ఆయన మనస్సు నుండి పోలేదు. ఒకనాడు ఆయన కాకినాడలో ఉన్న వారి మామగారింటికి వెళుతున్నప్పుడు పెద్దాపురంలో ఒక అద్భుతమైన పన్నెండు అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూస్తారు. ఆ విగ్రహాన్ని ఎవరు చేశారని కనుక్కోగా తోగు లక్ష్మణస్వామి అనే ఒక శిల్పి చేశాడని తెలుస్తుంది. ఆయన్ని కలిసి అలాంటి విగ్రహం తిరుపతిలో కూడా చెయ్యాలని కోరగా లక్ష్మణస్వామి ఆనందంగా ఒప్పుకుంటాడు. అలా హత్య జరిగిన ఏడవ మైలురాయి దగ్గర భక్తులను ధైర్యాన్నిచ్చేలా, ఆకాశాన్ని తాకుతుందా అనిపించేలా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని నిర్మించి, అలాగే అలిపిరి దగ్గర చేతులు జోడించి తిరుమలకు వెళ్ళే భక్తులను ఆకర్షిస్తున్నాడా అని అనిపించేలా ఒక అత్యంత సుందరమైన గరుడ దేవుని విగ్రహాన్ని నిర్మించారు. అలా ఇప్పుడు అలిపిరి దగ్గరికి రాగానే ఈ అద్భుతమైన గరుడ దేవుడి విగ్రహం తోగు లక్ష్మణస్వామి పీవీఆర్కే ప్రసాద్ గారు చొరవ వల్ల జరుగుతుంది. అలిపిరికి మరెన్నో ఆసక్తికరమైన విషయాలున్నాయి. వైష్ణవులకి దైవ సమానులైన రామానుజాచార్యుల వారు చాలా కాలం వరకు తిరుమలకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన పవిత్రమైన ఆ ఏడు కొండలను పాదాలతో తాకకూడదని ఒక సంవత్సరం పాటు గోవిందరాజస్వామి వారి సన్నిధిలో గడిపి అక్కడ నుండి అలిపిరి వద్దకు రోజు వచ్చి అలిపిరి నుండే స్వామివారిని సేవించుకునేవారు. తిరుమల కొండకు వెళ్ళలేని వారు అలిపిరి దగ్గర ఉన్న స్వామివారిని దర్శించుకునేవారట. అలిపిరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ఇప్పటికీ తిరుపతిలో ఉండే చాలామంది వారంలో ఒక్కరోజైనా అలిపిరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. స్వామివారి పాదాలు స్వయంగా వెలిసిన ఈ ప్రాంతంలో చెప్పులు వేసుకుని నడవకూడదని అంటారు. అలిపిరిలో సాష్టాంగ నమస్కారాలు చేసి నడకను సాగిస్తే చాలా మంచిదని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ అలిపిరి మార్గంలో వెళ్ళేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, శ్రీ వినాయక స్వామి ఆలయం, శ్రీవారి పాదాల మండపం, తలియేరుగుండు, గాలి గోపురం, వందల ఏళ్ల నాటి పుష్కరిణి, జింకల పార్కు, అక్కగారుల ఆలయం, మోకాలి పర్వతం, భాషాకారుల సన్నిధి వంటి అద్భుతమైన ప్రదేశాలు చూడటం మాత్రమే కాకుండా రమణీయమైన ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ ఆ కలియుగ దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.